అసలు ఆ వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ఎందుకు ఇష్టమో మీకు తెలుసా? ఓంకారం ప్రభవించింది శనివారం నాడే. ఆ శ్రీనివాసుడు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై నివాసంగా ఉంచింది కూడా ఆ రోజునే, శనివారం నాడే. ఆ శ్రీనివాసుడు భక్తులకు మొట్టమొదటిసారిగా దర్శనమిచ్చింది కూడా శనివారం నాడే. ఆలయ నిర్మాణాన్ని చెయ్యమని చెప్పినది తొండమాన్ చక్రవర్తికి ఆ వెంకటేశ్వరుడు ఆదేశించింది కూడా శనివారం నాడే. ఆ శ్రీనివాసుడు సుదర్శనం పుట్టింది కూడా శనివారం నాడే. ఆ శ్రీనివాసుడు ఆలయంలో ప్రవేశించింది కూడా శనివారం నాడే. ఆ శ్రీనివాసుడు పద్మావతీదేవిని పరిణయం ఆడింది కూడా శనివారం నాడే. శనివారం నాడు ఎవరైతే శ్రీనివాసునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని పీడించవద్దని శనీశ్వరుడి దగ్గర శ్రీనివాసుడు వాగ్దానం చేశాడు. అందుకని శనివారం అంత ప్రసిద్ధి. శనివారం అంటే శ్రీనివాసుడికి అంత.